నమస్కారం, welcome to news అడ్డా. నేను శ్రీ సౌజన్య. ప్రస్తుతం తెలంగాణలో రాజకీయ పరిణామాల గురించి, బీసీ రిజర్వేషన్ల గురించి, బీసీ రిజర్వేషన్ల సాధన కోసం చాలా చర్చ జరుగుతూ ఉంది. మరి దాని గురించి, ఆ వివరాల గురించి మనతో మాట్లాడటానికి వాళ్ళు మనతో పాటు ఉన్నారు ఎంబీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గోగికార్ సుధాకర్ గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, అసలు ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ పరిణామాలు తెలంగాణలో ఎలా ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
ఈరోజు రాజకీయ పరిణామాలు రోజు రోజుకు రోజు రోజుకు మార్పు చెందుతున్నాయి. ఆ మార్పులో భాగం ఏంటంటే పార్టీలు వాళ్ళకు అవసరాల కోసం, వాళ్ళ అవసరాల నిమిత్తం ఈరోజు బీసీ ఎంబీసీ కులాలను ఈరోజు వాళ్ళు వాడుకోవడం జరుగుతుంది. ఆ వాడుకోవడంలో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వాళ్ళ మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ రిజర్వేషన్ని తీసుకొని రావడం జరిగిందో, ఆ బీసీ రిజర్వేషన్లో భాగంగానే 42% రిజర్వేషన్ ఏదైతే వాళ్ళు పెట్టడం జరిగింది. ఆ 42% రిజర్వేషన్ కోసం ఈరోజు బీసీలం, ఎంబీసీలం, ఎంబీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఏకతాటి మీదకి వచ్చి ఉద్యమాలు చేయడం జరుగుతుంది.
ఎంబీసీ ఉద్యమాన్ని చేపట్టారు, ఓకే, కానీ ఎందుకు చేపట్టాల్సి వచ్చింది? అసలు మీ నేపథ్యం ఏంటి?
నా నేపథ్యము, నా పేరు సుధాకర్, మాది మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా, నర్సాపూర్ నియోజకవర్గంలో గోమార గ్రామం మాది, మారుమూల పల్లెటూరు. మాది ఆర్యకటిక సంఘము, ఆర్యకటిక కులము. ఆర్యకటిక కులంలో పుట్టిన నేను ఆర్యకటిక పోరాట సమితిగా నేను స్థాపించడం జరిగింది గత 25 సంవత్సరాల కింద. దాన్ని అంచెలంచెలుగా నేను ముందుకు తీసుకుపోయి మా కులంలో మా వాటా అయింది, ఆత్మగౌరవము, హక్కులు, రాజాధికారంలో వాటా దిశగా ఆర్యకటికలని అందరినీ ఏకతాటి మీద తీసుకొని వచ్చి సరూర్ నగర్ గ్రౌండ్లో కానీ, నిజాం కాలేజ్ గ్రౌండ్లో కానీ భారీ ఎత్తున మేము సభలు పెట్టడం జరిగింది. ఆ సభలతో పాటుగా మా సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఆర్యకటిక కులాన్ని ఒక కులంతో పాటుగా కాకుండా ఈ కులాలన్నింటినీ దాదాపుగా 100కు పైగా ఉన్న ఎంబీసీ కులాలన్నింటినీ ఏకతాటి మీదకి తీసుకొని వచ్చి ఎంబీసీ రూపంలో ఈరోజు ప్రభుత్వంపై మా హక్కులు ఏ విధంగా సాధించుకోవాలి అనే దిశగా మేము ఉద్యమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎంబీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. ఉధృతం చేసి 42% ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని సాధించే దిశగా మేము ముందుకు పోతామని తెలియజేస్తున్నాము.
ఇప్పుడు ప్రస్తుతం మనం తెలంగాణలో చూసుకుంటే గనక బీసీ రిజర్వేషన్ల సాధన కోసం చాలా చర్చ జరుగుతుంది. ఇంకా నిజం చెప్పాలంటే అసలు రచ్చ జరుగుతుందని చెప్పుకోవచ్చు. దాని గురించి ఏం చెప్తారు మీరు?
రచ్చ అంటే ఈరోజు ప్రభుత్వాలు ఒకటి ఆలోచన చేయాలి. ఏమనంటే, సరే ఇప్పుడు 42% రిజర్వేషన్ అయితే ఉందో అది ఇప్పుడు ఆ బంతి ఎవరి దగ్గర ఉంది? అది బీజేపీ బోన్లో ఉంది. 42% రిజర్వేషన్ అయితే ఉందో అది ఈరోజు 9th schedule అనేది పెట్టాలి congress party. లేదంటే బీజేపీ ఈరోజు ఏం చేయాలి?
రాష్ట్ర గవర్నర్ దగ్గర ఆ బిల్లు ఉంది. ఆ గవర్నర్ దగ్గర ఉన్న బిల్లును తీసుకొని పోయి రాష్ట్రపతి ఈరోజు ఆమోదించేటట్టు చేయాలి. అది బీజేపీ వాళ్ళు చేసే పని. బీజేపీ వాళ్ళు 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నారు. అందులో అత్యధికంగా ఈరోజు బీసీ నాయకులు గిట్ట ఉన్నారు. ఏదైతే బీసీ నాయకులుగా మేము చెప్పుకుంటున్నామో, బీసీ సంఘాలకు నాయకత్వం వహిస్తున్నారో వాళ్ళు కూడా ఈరోజు రాజ్యసభ సభ్యులు పదవిలో బాధ్యతలు ఈరోజు ఉన్నారు. వాళ్ళు ఎందుకు మళ్ళీ ఈరోజు మాతో పాటు వచ్చి ఉద్యమాలు చేస్తూ ఈరోజు వాళ్ళు ఎందుకు ఒప్పిస్తలేరని మేము అడగదలుచుకున్నాము.
సో ఈ బీసీ రిజర్వేషన్ల సాధనలో ఎంబీసీలను కూడా కలుపుకునే అవకాశం ఉందంటారా?
ఎంబీసీలని అవకాశం వాళ్ళు మాకు అనిపిస్తుంది ఏంటంటే, బీసీలు అనేది కేవలం ఈరోజు 4-5 కులాలుగా ఏదైతే చెప్పబడుతున్నాయో ఆ 4-5 కులాలు అయితే ఉన్నాయో మా ఎంబీసీలని దగ్గరికి దరిచేస్తలేరు వాళ్ళు. ఈరోజు జేఏసీ చైర్మన్గా గతంలో ఒక కుల సంఘాల నాయకులుగా మా ఎంబీసీ నాయకుడు ఉండే, తనని పక్కకు పెట్టి ఈరోజు బీసీ నాయకత్వంలో వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళే ఈరోజు జేఏసీ చైర్మన్లుగా పెట్టి ఈరోజు మా ఎంబీసీలను దూరం పెట్టారు. ఈరోజు 4-5 కులాలు వాళ్ళే ఈరోజు నాయకత్వం వహించి వాళ్ళే జేఏసీగా ముందుకు పోతున్నారు. కాబట్టి ఈరోజు మేము ఎంబీసీలో 100కు పైగా ఉన్న ఎంబీసీ కులాలు ఈరోజు ఏకతాటి మీదకి వచ్చినాం. మా ఉద్యమ కార్యాచరణ మేము ఏదో మేము ప్రకటించుకుంటాం. మాకు చేతనంత శక్తి మేము చేస్తాము. మాకు అందరితో కలుపుకొని పోవాలని మాకుంది, అందరినీ కలుపుకొని నడవాలని కూడా మాకుంది. కానీ వాళ్ళు మమ్మల్ని దగ్గర తీయడం లేదు. కాబట్టి ఎంబీసీల మా కార్యాచరణ, మా భవిష్యత్ కార్యాచరణ ఏందో మేమే రూపొందించుకుంటామని.
ఓకే, అంటే ఎంబీసీని దూరం పెట్టారని అంటున్నారు, దగ్గర చేర్చుకోవాలని కూడా అంటున్నారు. దగ్గర చేర్చుకోవాలంటే మీరు అసలు మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
ఇప్పుడు ఈరోజు 42% రిజర్వేషన్ అయితే ఉందో అందులో ఎంబీసీల వాటా ఏందో తెలుసుమని చెప్తున్నాం. ఈరోజు ఎంబీసీలు ఇప్పటి వరకు ఉన్న 27% ఏదైతే ఉందో రిజర్వేషన్, ఇందులో ఎంబీసీల వాటా ఏమున్నది మాకు, ఇందులో ఎంబీసీల వాటా ఏముంది?
ఓకే,
ఈరోజు ఒకటి స్థానిక సంస్థలే కాదు మేము అడుగుతుంది, ఈరోజు చట్టసభలో కానీ, నామినేటెడ్ పోస్టులో కానీ, ఈరోజు పార్టీ ఇచ్చే పదవుల్లో కానీ ఈరోజు ఎంబీసీల వాటా ఏంది, ఎంబీసీల కోసం ఏం చేసిర్రు, ఎంత చేసిర్రు
అంటే వాటా కాకుండా మీరు పదవి ఆశిస్తున్నారని కూడా అనుకోవచ్చా?
అంటే మాకు పలానా పదవులు అంటే లేవు, వాటా అంటేనే పదవులు అంటారు కదా.
మాకు ఈ పలానా పదవులు కావాలి అని ఆశ.
ఇప్పుడు మాకు వాటా అంటేనే పదవుల కొంత వస్తుంది కదా. అంటే రకరకాల పార్టీలలో మా వాళ్ళు ఉంటారు కదా ఎంబీసీలో. ఆ ఎంబీసీలకు ఏంది, ఎంతవరకు ఇప్పుడు మీరు న్యాయం చేయగలిగారు? ఇప్పుడు మీరు బీసీలు ఉన్నారు, బీసీలుగా మీరు అగ్రస్థానంలో ఉన్నారు, ఎంబీసీలకు ఈ స్థానం ఇవ్వాలి అని చెప్పడం లేదు కదా మాకు. కాబట్టి దానికోసం మా ఉద్యమ కార్యాచరణ మేము రూపొందించుకుంటాము. ఈరోజు మేము జిల్లాల వ్యాప్తంగా కానీ, ఈరోజు మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ మా ఎంబీసీలందరినీ, మా ఎంబీసీ కులాలందరినీ మేము ఏకతాటి మీద తీసుకొని వస్తున్నాము. వాళ్ళకు మేము చెప్తున్నాము, రేపు భవిష్యత్తులో మేము అవసరమైతే బస్సు యాత్ర రూపంలో కానీ, రేపు డిసెంబర్లో చెలో ఢిల్లీ కార్యక్రమం రూపంలో కానీ, రేపు ఇంకా సభలు సమావేశాలు మేము నిర్వహిస్తూ ముందుకు పోతాం. మేము మా కార్యాచరణ మేము ప్రకటిస్తాం, ముందు ముందు ప్రకటిస్తామని నేను తెలియజేస్తున్నాను.
ఓకే, చివరగా మీ అంతిమ లక్ష్యం ఏంటి?
అంతిమ లక్ష్యం ఏంటంటే 42% అయితే రిజర్వేషన్ ఉందో దాన్ని ఖచ్చితంగా మేము సాధించే దిశగా ముందుకు పోతాము. అన్ని సంఘాలతో కలుపుకొని పోతాము. ఎవరు వచ్చినా మేము కాదనము, ఎవరిని మేము వదులుకోము. రేపు ఢిల్లీలో కానీ గల్లీలో కానీ ఎంబీసీల నినాదము ఒకటే నినాదము, 42% ఏదైతే ఈ రిజర్వేషన్ ఉందో దాన్ని ఖచ్చితంగా సాధించే దిశగా మేము ముందుకు పోతామని మేము తెలియజేస్తున్నాము.
ఓకే, లాస్ట్ గా చివరి ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరగబోతుంది. మరి మూడు ప్రధాన పార్టీల మధ్య పోటీ చాలా హోరాహోరీగా జరుగుతుంది. మరి దాని గురించి మీరేం చెప్తారు?
ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో చూసినట్టయితే ఏంటంటే మేము బీసీలను మేము దూరం చేసుకుంటలేము ఈరోజు.
ఓకే,
కాబట్టి ఒక బీసీ బిడ్డగా మా యాదవ్ కులానికి చెందిన వ్యక్తి naveen yadav అనే నిలబడ్డాడు.
అవును.
కాబట్టి వేరే పార్టీలు ఈరోజు బీసీలకు కానీ ఎంబీసీలకు కానీ ప్రాధాన్యత ఇవ్వలేదు, వాళ్ళు టికెట్లు ఇవ్వడం లేదు. ఈరోజు congress party అనేది బీసీ బిడ్డకు ఇవ్వడం జరిగింది. కాబట్టి అవసరమైతే మేము బీసీలకు ఎంబీసీలుగా మేము మద్దతు ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా దాన్ని మేము ఆలోచన చేస్తామని మా ఎంబీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, మా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కూర్చొని మేము తప్పకుండా దానికోసం ఆలోచన చేసి ఈ రోజు కానీ, ఈ రోజు సాయంత్రం కానీ, రేపు కానీ మేము దానికోసము మద్దతు ఇచ్చే విషయంలో మేము మాట్లాడతామని తెలియజేస్తాం.
ఓకే, అంటే బీసీ బిడ్డగా naveen yadav గారు ఉన్నారు అంటున్నారు కాబట్టి ఒకవేళ ఆయన గెలిస్తే గనక ఆయన నుంచి మీకు ప్రయోజనాలు ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
అవును, తప్పకుండా ప్రయోజనాలు ఏంది, మేము కలిసి పనిచేస్తాము. ఇప్పుడు ఆయనకి ఇప్పుడు ఆ ఏరియాలో ఆయనకి ఇప్పుడు ఎమ్మెల్యే పదవి ఇచ్చారు, ఎంబీసీకి ఇంకొక స్థానం ఏదైనా అవకాశం, నామినేటెడ్ పోస్టులో ఏదైనా అవకాశం ఏమని మేము అడుగుతాం. మేము ఎంబీసీలుగా ఈరోజు బీసీగా ఆయనకు ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఎంబీసీలుగా మాకు ఏదైనా అవకాశం ఇవ్వండి నామినేటెడ్ తరహాలో.
ఓకే.
ఎందుకంటే ఎంబీసీలుగా మేము మద్దతు ఇస్తున్నాం కాబట్టి బీసీలుగా మాకు మీరు ఇంకేదైనా మాకు మద్దతు ఇవ్వాలి, మీరు మా ఎంబడి నడవాలని మేము అడుగుతాం తప్పకుండా.
ఓకే ఓకే అండి, చాలా విషయాలు మాతో చర్చించారు. Thank you అండి, thank you so much.